గుడ్ మార్నింగ్ ఆల్ ఆఫ్ యూ ఈ క్లాసులో మనం ఇండియన్ హిస్టరీకి సంబంధించి మోడల్ క్వశ్చన్స్ ఒకటి నుంచి యాభై వరకు చూద్దాం ఇవన్నీ కూడా ఏపీఎస్సి టిఎస్పిఎస్సి గ్రూప్ టూ లెవెల్ గ్రూప్ త్రీ లెవెల్లో రాయడం జరిగింది వీటిని మీరు బాగా ప్రాక్టీస్ చేస్తే ప్రీవియస్ ఇయర్స్లో అడిగిన ఇండియన్ హిస్టరీ బిడ్స్ అన్నీ ఈజీగా పెట్టగలుగుతారు ఫస్ట్ క్వశ్చన్ చూడండి లండన్లో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశాల గురించి ఈ క్రింది వాటిలో సరైనది ఏది ఆప్షన్ వన్ ఫస్ట్ మీటింగ్ పంతొమ్మిది వందల ముప్పై నవంబర్ పన్నెండు నుండి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జనవరి పంతొమ్మిది వరకు జరిగింది కరెక్ట్ ఆప్షన్ సెకండ్ ఆప్షన్ రెండవ మీటింగ్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సెప్టెంబర్ ఏడు నుండి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి డిసెంబర్ ఒకటి వరకు జరిగింది ఇది కూడా కరెక్ట్ ఆప్షన్ థర్డ్ ఆప్షన్ మూడవ మీటింగ్ పంతొమ్మిది వందల ముప్పై రెండు నవంబర్ పదిహేడు నుండి పంతొమ్మిది వందల ముప్పై రెండు డిసెంబర్ ఇరవై ఐదు వరకు జరిగింది ఇది కూడా కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పై మూడు సమావేశాలకు హాజరైన నాయకులు అంబేద్కర్ మరియు మహమ్మద్ అలీ జిన్నా ఇది కూడా కరెక్ట్ ఆప్షన్ అంటే మన ఆన్సర్ పైవన్నీ సరైనవే రెండవ ప్రశ్న క్యాబినెట్ రాయబారం లేదా మంత్రి త్రయ భారతదేశానికి ఎప్పుడు వచ్చింది ఆన్సర్ ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల నలభై ఆరు మార్చ్ ఇరవై నాలుగు మూడవ ప్రశ్న ఈ క్రింది వాటిని అవి జరిగిన వరుస క్రమంలో అమర్చండి మొదటి రౌండ్ టేబుల్ సమావేశం ఎప్పుడు జరిగింది పంతొమ్మిది వందల ముప్పై నవంబర్ పన్నెండు నుండి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జనవరి పంతొమ్మిది వరకు ఆల్రెడీ పైన ఆప్షన్ బి చూడండి గాంధీ ఇరువిన్ వడంబడిక ఎప్పుడు జరిగింది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఐదు మీరు డేట్స్ అనేది మీ మైండ్లో ఎప్పుడు ఉండాలి థర్డ్ ఆప్షన్ చూడండి కమ్యూనల్ అవార్డు ప్రకటన కమ్యూనల్ అవార్డు ఎప్పుడు ప్రకటించారు పంతొమ్మిది వందల ముప్పై రెండు ఆగస్ట్ పదహారు ఆప్షన్ డి చూడండి పోనా వడంబడిక పోనా వడంబడిక ఎప్పుడు జరిగింది పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై నాలుగు అంటే ఇవన్నీ కూడా వరుసగా ఉన్నాయి వరుస క్రమంలో ఉన్నాయి అంటే మన ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఏబిసిడి నాలుగవ ప్రశ్న ఈ క్రింది వాటిలో సరికానిది ఏది క్వశ్చన్ మీరు బాగా అబ్జర్వ్ చేయాలండి ఈ క్రింది వాటిలో సరికానిది ఏది ఆప్షన్ ఏ బ్రహ్మ సమాజం రాజా రామ్మోహన్ రాయ్ పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది కరెక్ట్ ఆప్షన్ ఆప్షన్ బి ఆర్య సమాజం స్వామి దయానంద సరస్వతి పద్దెనిమిది వందల డెబ్భై ఐదు ఇది కూడా కరెక్ట్ ఆప్షన్ ఆప్షన్ సి ప్రార్థనా సమాజం ఆత్మారాం పాండురంగ పద్దెనిమిది వందల అరవై ఏడు ఇది కూడా కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి దివ్యజ్ఞాన సమాజం బ్లావర్స్కి పద్దెనిమిది వందల యాభై ఏడు ఇది తప్పు ఇది కూడా పద్దెనిమిది వందల డెబ్భై ఐదు కానీ పద్దెనిమిది వందల యాభై ఏడు ఇచ్చాడు బ్లావర్స్కి కరెక్ట్ కానీ పద్దెనిమిది వందల యాభై ఏడు ఇచ్చాడు పద్దెనిమిది వందల డెబ్భై ఐదు ఐదవ ప్రశ్న బాబరు ఇబ్రహీం లోడీల మధ్య మొదటి పానిపట్టు యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది ఆన్సర్ ఆప్షన్ వన్ పదహైదు వందల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఒకటి ఆరో ప్రశ్న భారతదేశానికి వాసులు వచ్చిన వరుస క్రమాన్ని గుర్తించండి నేను సింపుల్గా గుర్తుపెట్టుకోవడానికి పీడిబిఎఫ్ అని పెట్టుకున్నానండి నాకు కొండ గుర్తు పి అంటే పోర్చుగీసు డి అంటే డచ్చు బి అంటే బ్రిటిషు ఎఫ్ అంటే ఫ్రెంచు ఈ వరుస క్రమం చూడండి పోర్చుగీస్ ఫస్ట్ ఉంది తర్వాత డి ఉండాల అంటే ఏసీ డిబి ఉండాల ఆన్సర్ ఆప్షన్ ఫోర్ మీకు ఈజీగా గుర్తుండాలండి ఏడవ ప్రశ్న రాబర్ట్ క్లైవ్ వర్సెస్ సిరాజుద్దౌలా మధ్య ప్లాసి యుద్ధం ఎప్పుడు జరిగింది ఆన్సర్ ఆప్షన్ వన్ పదిహేడు వందల యాభై ఏడు జూన్ ఇరవై మూడు ఎనిమిదవ ప్రశ్న పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటులో ఎవరిని తిరుగుబాటుకు నాయకుడిగా ప్రకటించారు ఆన్సర్ ఆప్షన్ టూ బహదూర్ షా జాఫర్ టూ తొమ్మిదవ ప్రశ్న భారత జాతీయ కాంగ్రెస్కు సంబంధించి సరికాని దానిని గుర్తించండి ఫస్ట్ ఆప్షన్ చూడండి ఐఎన్సి తొలి అధ్యక్షుడు డబ్ల్యూసి బెనర్జీ పద్దెనిమిది వందల ఎనభై ఐదు కరెక్ట్ ఆన్సర్ పద్దెనిమిది వందల ఎనభై ఐదులో బొంబాయిలో జరిగింది ఆప్షన్ బి చూడండి ఐఎన్సికి తొలి మహిళా అధ్యక్షురాలు అనిబీసెంట్ పంతొమ్మిది వందల పదిహేడు ఇది కూడా కరెక్ట్ కలకత్తాలో జరిగింది ఆప్షన్ సి చూడండి ఐఎన్సి తొలి భారతీయ మహిళా అధ్యక్షురాలు సరోజిని నాయుడు పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఇది కూడా కరెక్ట్ కాన్పూర్లో జరిగింది ఆప్షన్ డి చూడండి గ్రామంలో జరిగిన ఏకైక ఐఎన్సి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఐఎన్సి జవహర్ లాల్ నెహ్రూ ఇది తప్పు ఆన్సర్ జవహర్లాల్ నెహ్రూ అయితే కరెక్టే కానీ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది కాదు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగింది మహారాష్ట్ర ఫైజ్పూర్ పదవ ప్రశ్న ఈ క్రింది వారిలో మితవాదులు కాని వారిని గుర్తించండి ఆన్సర్ ఆప్షన్ సి లాలా రాయ్ కానివారు అయినవారు ఈ విషయాలు కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి పదకొండవ ప్రశ్న క్విట్ ఇండియా ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది ఆన్సర్ ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్ట్ ఎనిమిది పన్నెండవ ప్రశ్న గ్రాండ్ వరల్డ్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని ఎవరిని పిలుస్తారు ఆన్సర్ ఆప్షన్ సి దాదాబాయ్ నవరోజీ గ్రాండ్ వరల్డ్ ఉమెన్ ఆఫ్ ఇండియా అని అంటారంటే అన్బీసెంట్ పదమూడవ ప్రశ్న గామా భారతదేశానికి ఏ సంవత్సరంలో వచ్చాడు ఆన్సర్ ఆప్షన్ ఏ పద్నాలుగు వందల తొంభై ఎనిమిది మే పదిహేడు పద్నాలుగవ ప్రశ్న ఈ క్రింది వాటిలో రాజా రామ్మోహన్ రాయ్ బిరుదు కానిదేది ఆప్షన్ వన్ నవయుగ వైతాలికుడు ఆయన బిరుదే భారత పునరుజ్జీవనోద్యమ పితామహుడు ఆయన బిరుదే సింధి మరు ఇది తప్పు ఇది స్వామి దయానంద సరస్వతి బిరుదు రాజా అనే బిరుదు కూడా రాజా రామ్మోహన్ రాయ్ పయనీర్ ఆఫ్ న్యూ ఇండియా అనేది కూడా రాజా రామ్మోహన్ రాయ్ బిరుదు అంటే మన ఆన్సర్ ఆప్షన్ సి పదహైదవ ప్రశ్న సైమన్ కమిషన్ లేదా వైట్ కమిషన్ గురించి సరైనది ఏది ఫస్ట్ ఆప్షన్ ఈ కమిషన్ను పంతొమ్మిది వందల ఇరవై ఏడు నవంబర్ ఇరవై ఏడు వేశారు కరెక్ట్ సెకండ్ ఆప్షన్ ఈ కమిషన్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి మూడున బొంబాయిలో అడుగుపెట్టింది కరెక్ట్ ఆప్షన్ ఆప్షన్ సి కమిషన్లో సభ్యుల సంఖ్య ఒకటి ప్లస్ ఆరు ఇందులో ఒక్క భారతీయుడు కూడా లేడు ఇది కూడా కరెక్ట్ అంటే మన ఆన్సర్ ఆప్షన్ డి యూ సరైనవే పదహారవ ప్రశ్న ఈ క్రింది వాటిలో సరికాని దానిని గుర్తించండి ఆప్షన్ ఏ కలకత్తా నగర నిర్మాత జాబ్ చార్నాక్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి మద్రాస్ నగర నిర్మాత ఫ్రాన్సిస్ డే కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి బాంబే నగర నిర్మాత శివాజీ ఇది తప్పు ఆన్సర్ తప్పు ఆప్షన్ ఆప్షన్ డి జైపూర్ నగర నిర్మాత జైసింగ్ టూ అంటే సరికానిది ఏంటంటే ఆప్షన్ సి పదిహేడవ ప్రశ్న గది ఉదంతం బ్లాక్ హోల్ ట్రాజడీ ఎప్పుడు జరిగింది ఆన్సర్ ఆప్షన్ ఏ పదిహేడు వందల యాభై ఏడు పదిహేడు వందల యాభై ఆరు జూన్ ఇరవై పద్దెనిమిదవ ప్రశ్న ఈ క్రింది వాటిలో గాంధీ స్థాపించని పత్రిక ఏది స్థాపించిన కాదు స్థాపించని పత్రిక ఏది ఆన్సర్ ఆప్షన్ డి సంవాద కౌముది దీనిని రాజా రామ్మోహన్ రాయ్ స్థాపిస్తాడు పంతొమ్మిదవ ప్రశ్న ఎవరి పిలుపు మేరకు గాంధీజీ పంతొమ్మిది వందల పదహైదు జనవరి తొమ్మిదిన దక్షిణాఫ్రికా నుండి భారతదేశానికి తిరిగి వచ్చాడు ఆన్సర్ ఆప్షన్ వన్ గోపాలకృష్ణ గోఖలే పిలుపు మేరకు ఇరవయో ప్రశ్న ఈ క్రింది వాటిలో సరికానిది ఏది ఆన్సర్ ఆప్షన్ ఈ మౌంట్ బాటన్ ప్రణాళిక పంతొమ్మిది వందల నలభై ఆరు ఇచ్చాడు కానీ పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ మూడది అంటే చంపారన్ ఉద్యమం కరెక్టే కేడా సత్యాగ్రహం కరెక్టే రౌలత్ చట్టం కరెక్టే జలియన్ వాలాబాగ్ దురంతం కరెక్టే నేను ఇవన్నీ కూడా గ్రూప్ టూ లెవెల్లో రాశానండి ఈ లెవెల్లో మీరు ప్రిపేర్ అయితే వాడి ఎగ్జామ్లో ఏ ఇచ్చినా మీరు పెట్టగలుగుతారు ఓకే ఇరవై ఒకటవ ప్రశ్న ఆల్ ఇండియా ఖిలాఫత్ కమిటీకి అధ్యక్షుడిగా ఎవరు ఉన్నారు ఆన్సర్ ఆప్షన్ వన్ గాంధీజీ ఇరవై రెండవ ప్రశ్న పంతొమ్మిది వందల ఇరవై ఆగస్టు ఒకటిన ప్రారంభమైన సహాయ నిరాకరణ ఉద్యమం సమయంలో వైజ్రాయిగా ఎవరు ఉన్నారు ఆన్సర్ ఆప్షన్ వన్ లార్డ్ ఫోర్డ్ ఇరవై మూడవ ప్రశ్న వారన్ హేస్టింగ్స్ గురించి సరైనది ఏది ఫస్ట్ ఆప్షన్ చూడండి పదిహేడు వందల డెబ్బై రెండు నుండి పదిహేడు వందల ఎనభై ఆరు వరకు బెంగాల్కి గవర్నర్ జనరల్గా ఉన్నాడు కరెక్ట్ ఆప్షన్ సెకండ్ ఆప్షన్ చూడండి వారన్ హేస్టింగ్ యొక్క బిరుదు ప్రభు కరెక్ట్ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ చూడండి పదిహేడు వందల డెబ్భై రెండులో కలెక్టర్ వ్యవస్థను తీసుకొచ్చాడు ఇది కూడా కరెక్ట్ ఆన్సర్ అంటే మన ఆన్సర్ పైవన్నీ సరైనవే ఇరవై నాలుగవ ప్రశ్న ఆసియాటిక్ సొసైటీ ఆఫ్ బెంగాల్ను ఎవరు స్థాపించారు ఆన్సర్ ఆప్షన్ బి సర్ విలియం జోన్స్ పదిహేడు వందల ఎనభై నాలుగు ఇరవై ఐదవ ప్రశ్న ఈ క్రింది వాటిని జతపరచండి పద్దెనిమిది వందల ఎనభై ఐదు ఐఎన్సి బొంబాయి దీనికి అధ్యక్షులు ఎవరంటే డబ్ల్యూసి బెనర్జీ కింద నేను ఆప్షన్స్ ఇవ్వలేదు డైరెక్ట్గా జతపరుస్తున్నాను సెకండ్ ఆప్షన్ చూడండి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు దీనికి అధ్యక్షుడు గాంధీ థర్డ్ ఆప్షన్ చూడండి పంతొమ్మిది వందల పదిహేడు ఐఎన్సి కలకత్తా దీనికి అధ్యక్షురాలు అనిబీసెంట్ ఐఎన్సికి అధ్యక్షత వహించిన తొలి మహిళాను ఫోర్త్ ఆప్షన్ చూడండి పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఐఎన్సి కాన్పూర్ దీనికి అధ్యక్షురాలు సరోజినీ నాయుడు ఐఎన్సికి అధ్యక్షత వహించిన తొలి భారతీయ మహిళ సరోజినీ నాయుడు ఇరవై ఆరో ప్రశ్న గాంధీజీని అర్ధనగ్న పకీరుగా విమర్శించినది ఎవరు ఆన్సర్ ఆప్షన్ టూ విన్స్టన్ చర్చిల్ ఇరవై ఏడవ ప్రశ్న గాంధీ అంబేద్కర్ల మధ్య పూనా వడంబడిక ఎప్పుడు జరిగింది ఆన్సర్ ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై నాలుగు ఇరవై ప్రశ్న ప్రత్యక్ష చర్యదినం డైరెక్ట్ యాక్షన్ డేను మహమ్మద్ అలీ జిన్నా ఎప్పుడు పిలుపు ఇవ్వడం జరిగింది ఆన్సర్ ఆప్షన్ బి పంతొమ్మిది వందల నలభై ఆరు పదహారు ఇరవై తొమ్మిదవ ప్రశ్న ఆర్య సమాజం నా తల్లి వైదిక ధర్మం నా తండ్రి అని నినాదం ఇచ్చిన వారు ఎవరు ఆన్సర్ ఆప్షన్ వన్ లాలా రాయ్ ముప్పైవ ప్రశ్న భారతదేశంలో విధవ పునర్వివాహ చట్టాన్ని ఆమోదించినది ఎవరు ఆన్సర్ ఆప్షన్ సి లార్డ్ కానింగ్ ముప్పై ఒకటవ ప్రశ్న పంతొమ్మిది వందల పంతొమ్మిది నవంబర్లో అఖిల భారత ఖిలాఫత్ సమ్మేళనం ఎక్కడ నిర్వహించారు ఆన్సర్ ఆప్షన్ వన్ ఢిల్లీ ముప్పై రెండవ ప్రశ్న పంతొమ్మిది ఇరవై తొమ్మిది లాహోర్ ఐఎన్సీకు అధ్యక్షుడిగా వహించినది ఎవరు ఆన్సర్ ఆప్షన్ బి జవహర్లాల్ నెహ్రూ ముప్పై మూడవ ప్రశ్న ఐఎన్సీకి అధ్యక్షత వహించిన మహిళలు ఎందరు ఆన్సర్ ఆప్షన్ సి ముగ్గురు ముప్పై నాలుగవ ప్రశ్న బెంగాల్ విభజనను లార్డ్ కర్జన్ ఎప్పటి నుంచి అమలులోకి తెచ్చాడు ఆన్సర్ ఆప్షన్ సి పంతొమ్మిది వందల ఐదు అక్టోబర్ పదహారు నుండి ముప్పై ఐదవ ప్రశ్న ఈ క్రింది వాటిలో సరికానిదాని గుర్తించండి ఫస్ట్ ఆప్షన్ నీల్ దర్పన్ బంధు దేనబంధు మిత్ర దేన మిత్ర కరెక్ట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ ఇండియన్ పిలిగ్రిమ్ సుభాష్ చంద్రబోస్ కరెక్ట్ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ గీతా రహస్యం బాల గంగాధర తిలక్ కరెక్ట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పావర్టీ అండ్ అన్బ్రిటిష్ రూల్ ఇన్ ఇండియా ఎంఎన్ రాయ్ తప్పు ఆన్సర్ దాదాబాయి నవరోజీ కరెక్ట్ ఆన్సర్ ముప్పై ఆరో ప్రశ్న బాపూజీ అనే బిరుదు గాంధీజీకి ఎవరు ఇచ్చారు ఆన్సర్ ఆప్షన్ వన్ జవహర్లాల్ నెహ్రూ ముప్పై ఏడవ ప్రశ్న డిక్కీబోర్డ్ ప్రణాళిక అని దేనిని అంటారు ఆన్సర్ ఆప్షన్ బి మౌంట్ బాటన్ ప్రణాళికను పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ మూడు జరిగింది ముప్పై ఎనిమిదవ ప్రశ్న భారతదేశ సివిల్ సర్వీసెస్ పితామహుడు ఎవరు ఆన్సర్ ఆప్షన్ వన్ కార్న్ వాలీస్ ముప్పై తొమ్మిదవ ప్రశ్న ఈ క్రింది వాటిలో సరైనది ఏది ఫస్ట్ ఆప్షన్ గాంధీజీ పంతొమ్మిది వందల పదహైదు జనవరి తొమ్మిదిన దక్షిణాఫ్రికా నుండి భారతదేశానికి తిరిగి వచ్చాడు కరెక్ట్ ఆప్షన్ సెకండ్ ఆప్షన్ మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికా నుంచి భారతదేశానికి వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల పదహారులో మొదటిసారి బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో జరిగిన బహిరంగ సభలో పాల్గొన్నారు కరెక్ట్ ఆప్షన్ ఆప్షన్ సి పంతొమ్మిది వందల పదిహేడు ఏప్రిల్ పది చంపారన్ ఉద్యమం ప్రారంభమైంది మహాత్మా గాంధీకి చంపారన్ నీలిమందు రైతుల స్థితిని తెలియజేసిన వ్యక్తి రాజ్ కుమార్ చుక్లా కరెక్ట్ ఆప్షన్ ఆప్షన్ డి చంపారన్ అనేది బీహార్లో ఒక జిల్లా ఇది కూడా కరెక్ట్ ఆప్షన్ అంటే మన ఆన్సర్ పైవన్నీ సరైనవే నలభయో ప్రశ్న పూర్ణ స్వరాజుకు పిలుపునిచ్చిన భారతీయ కాంగ్రెస్ సమావేశం ఏది ఆన్సర్ ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది లాహోర్ సమావేశం దీనికి అధ్యక్షుడు జవహర్లాల్ నెహ్రూ నలభై ఒకటవ ప్రశ్న కర్ణాటక యుద్ధాలలో సరి అయినది ఏది మొదటి కర్ణాటక యుద్ధం కరెక్ట్ ఆన్సర్ రెండవ కర్ణాటక యుద్ధం కరెక్ట్ ఆన్సర్ మూడవ కర్ణాటక యుద్ధం కరెక్ట్ అంటే పైవన్నీ కూడా సరైనవే నలభై రెండవ ప్రశ్న రాజ్య సంక్రమణ విధానం డాక్టర్ ఆఫ్ ల్యాబ్స్ ప్రవేశపెట్టింది ఎవరు ఆన్సర్ ఆప్షన్ డి లార్డ్ డల్హౌసీ నలభై మూడవ ప్రశ్న సంపద తరలింపు సిద్ధాంతంను ప్రతిపాదించినది ఎవరు ఆన్సర్ ఆప్షన్ వన్ దాదాబాయి నవరోజీ నలభై నాలుగవ ప్రశ్న సైన్య సహకార పద్ధతిని ఎవరు ప్రవేశపెట్టారు ఆన్సర్ ఆప్షన్ బి లార్డ్ వెల్లస్లీ నలభై ఐదవ ప్రశ్న ఏ ప్రణాళిక ప్రకారం భారతదేశాన్ని రెండు భాగాలుగా విభజించారు ఆన్సర్ ఆప్షన్ డి మౌంట్ బాటన్ ప్రణాళిక దీనినే బోర్డ్ ప్రణాళిక అంటారు లేదా జూన్ థర్డ్ ప్రణాళిక అని అంటారు నలభై ఆరో ప్రశ్న భారతదేశానికి స్వతంత్రం ప్రకటించే సమయంలో బ్రిటన్ గవర్నమెంట్లో ఉన్న ప్రధాని ఎవరు ఆన్సర్ ఆప్షన్ వన్ లార్డ్ అట్లీ లేబర్ పార్టీ తరపున ఉన్నాడు నలభై ఏడవ ప్రశ్న సుభాష్ చంద్రబోస్ రాజకీయ గురువు ఎవరు ఆన్సర్ ఆప్షన్ బి సిఆర్ దాసు నలభై ఎనిమిదవ ప్రశ్న పంతొమ్మిది వందల పద్నాలుగు మార్చిలో కోమగట కోమగటమారు సంఘటన జరిగింది కో మగటమారు సంఘటన జరిగింది అయితే కో మగటమారు అనేది ఒక డ్యాష్ ఆన్సర్ ఆప్షన్ సి ఇది ఒక జపాన్ నౌక నలభై తొమ్మిదవ ప్రశ్న పంతొమ్మిది వందల నలభై ఆరు సెప్టెంబర్ రెండున ఏర్పాటైన తాత్కాలిక ప్రభుత్వానికి అధ్యక్షులుగా ఎవరు ఉన్నారు ఆన్సర్ ఆప్షన్ డి లార్డ్ వేవెల్ యాభై ప్రశ్న మీరు చదివి ఆన్సర్ను కామెంట్ చేయండి నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తే చాలా డెప్త్గా వెళ్ళిపోతుంది ఒకదానికి ఒకదానికి లింక్ చేసుకుంటూ చాలా లాంగ్ అవుతుంది బట్ నా ఉద్దేశం ఏంటంటే అతి తక్కువ టైంలో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కంప్లీట్ చేయాలి తీరి ఎక్స్ప్లెనేషన్ అనేది నేను సపరేట్గా ఇస్తాను అది నేను ఇంకొక వీడియోలో పెడతాను నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ